అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ పూర్ణాలండి. టేస్టీగా చాలా బాగుంటాయి. దీని తయారు చూద్దాము. నా వీడియో ఇంతవరకు చూడని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంగా మీ ఫోన్కి వస్తుంది, వెంటనే మీరు చూడొచ్చు. ఇప్పుడు దీని తయారు చూద్దాము. మనం ఇప్పుడు ఒక పావు కప్పు పల్లీలు మనం వీటిని ప్యాన్ పెట్టి వేంపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు అట్నే ఒక 10-20 గల జీడిపప్పులు, కొన్ని కొబ్బరి ముక్కలు, కొన్ని పుచ్చగింజలు వేసి మనం వీటిని దోరగా వేంపుకోవాలి. అంటే మనకు అవి ఒక దోరగా ఎగితే సరిపోద్ది, మాడగొట్టుకోకండి. మనకు అవి కొంచెం దోరగా ఫ్రై అయినాక మనం అవి వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, కొంచెం ఎగింది కదా. ఇప్పుడు నువ్వులు వేసుకోవాలి ఒక 2 స్పూన్ల దాకా. ఇప్పుడు నువ్వులు వేసుకున్నాక నువ్వులు సుతం చిట్టపోట అనేదాకా మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, అట్లా ఇప్పుడు మనకు నువ్వులు సుతం ఎగిపోయినాయి కదా, వీటిని వేరే ప్లేట్లకు తీసేసుకోవాలి. తీసుకున్నాక దాన్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక 10 గల ఖర్జూరాలు, ఒక పావు కప్పు బెల్లము. అంటే ఖర్జూర వేసుకో ఇష్టం లేకపోతే మీరు అరకప్పు బెల్లం వేసుకోవచ్చు. ఖర్జూర ఇష్టం ఉంటే ఖర్జూర వేసుకోండి, బాగుంటుంది. ఖర్జూర లేకపోతే బెల్లం వేసుకోవచ్చు హాఫ్ కప్పు. ఇప్పుడు ఖర్జూరాలను ఒక అట్లా చిన్నగా ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. అన్నీ అయ్యే విధంగా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కకు ఉంచుకొని ఇప్పుడు ఒక కప్పులో కొన్ని పాలు వేసి ఒక స్పూన్ చక్కెర వేసి వీటిని కలిపి పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు మనకు డ్రై ఫ్రూట్స్ అంతా చల్లారినాయి కదా, వీటిని మిక్సీ జార్లో వేసుకొని దాన్ని ఒకసారి పౌడర్గా పట్టుకోవాలి. పట్టుకున్నాక ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఖర్జూర ముక్కలు, బెల్లం వేసి మళ్ళీ ఒకసారి పట్టుకోవాలి. చూడండి, అట్లా పట్టుకున్నాక ఇప్పుడు ఒక ప్లేట్లకు తీసుకోవాలి. అదంతా ప్లేట్లో వేసుకున్నాక ఇప్పుడు దాన్ని మనం కొంచెం కలుపుతూ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. చూడండి, కొంచెం చిన్నగా చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇలా చేసింది ఉంటే మీ ఇంటికి ఎవరన్నా అనుకోకుండా గెస్ట్లు వచ్చినా, పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినా, ఎప్పుడన్నా మనకు తినబుద్ధి అయినా ఇలా చేసుకోండి. అప్పటికప్పుడు పదే 10 నిమిషాలలో మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయండి టేస్టీగా. మనం పూర్ణం బూరెని ఎట్లా చేసుకుంటామో ఎంత టేస్టీగా ఉంటాయో ఇవి సుతం అట్లనే ఉంటాయండి. మనకు డ్రై ఫ్రూట్స్ తోటి హెల్త్ పరంగా చాలా మంచివి. తప్పక ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు అన్ని బాల్స్ చేసుకున్నాక అవి పక్కకు పెట్టుకొని బ్రెడ్ సైజులు మనం ఒక 6 తీసుకోవాలి పీసులు. 6 తీసుకున్నాక కొంచెం ఎడ్జెస్ అవి కట్ చేసుకోవాలి బ్రౌన్ పాటువి.
చూడండి, అట్లా కట్ చేసుకోవాలన్నీ. ఒక 6-8 పీసులు అయితే సరిపోతాయండి. ఎక్కువ తీసుకుంటే 8 అయితే సరిపోతాయి. నేనైతే 6 తోటి చేస్తున్నా. అన్నీ అట్లా మనం కట్ చేసుకోవాలి. బ్రౌన్ పార్ట్ అంతా తీసేసుకున్నాక ఇప్పుడు మనం వీటిని కొంచెం చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకోవాలి. చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నప్పుడు మనకు మంచిగా పౌడర్ అవుతుంది. అందుకే కొంచెం అట్లా కొంచెం చుంచుకొని మిక్సీ జార్లో వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకున్నాక దాన్ని పౌడర్ లాగా పట్టి తీసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లకు మనం బ్రెడ్ పౌడర్ అంతా పోసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, ఆ పాలని కొన్ని కొన్ని పోసుకుంటా మనం దాన్ని ముద్దలాగా కలుపుకోవాలి. పాలు ఎక్కువ పట్టాయండి, ఒకేసారి పోసేయకండి, లూజ్ అవుతుంది. కొన్ని కొన్ని పోసుకుంటా మనం దాన్ని బాగా కలుపుకోవాలి. చూడండి, ఒక్క స్పూను నేను మైదా పిండి వేసుకుంటున్నా. మైదా పిండి ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే కిట్ చేయొచ్చు. ఇప్పుడు అట్లనే ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. వేసుకొని దాన్ని అంతా బాగా కలుపుకోవాలి. మనం పిండి ఎంత మంచిగా కలుపుకుంటామో అంత మంచిగా వస్తాయండి, లేకపోతే క్రాక్స్ వస్తాయి, పలిగిపోయే ఛాన్స్ ఉంటాయి మనం ఏంపేటప్పుడు వస్తాం. అందుగురించే పిండి అన్నది బాగా మెత్తగా కలుపుకోవాలి. చూడండి, అట్లుండాలి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని మనం చేతిలో వేసి కొంచెం మనం పూరిలాగా మనం దాన్ని చిన్న పూరిలాగా అట్లా ఒత్తుకోవాలి. చూడండి, అట్లా అనుకున్నాక ఇప్పుడు మనం ఫస్ట్ చేసుకున్న పూర్ణం ముద్ద ఉండ దాన్ని అందులో పెట్టేసి మనం క్లోజ్ చేసుకొని దాన్ని ఉండలాగా అట్లా చేసుకోవాలి. చూడండి, చాలా బాగుంటాయండి. ఇట్లా నోట్లో ఎత్తే కరిగిపోతాయి, అంత బాగుంటాయి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు అన్నీ మనం అయ్యే విధంగా చేసుకోవాలి. చిన్నగా తీసుకుంటే సరిపోయిద్ది. బ్రెడ్ ముద్ద తీసుకొని ఇప్పుడు దాన్ని పెట్టి క్లోజ్ చేసుకొని మనం అన్నీ అయ్యే విధంగా ఉండల్లాగా చేసుకోవాలి. వీటిని మంచిగా అనుకోవాలి. చూడండి, అట్లా చేతులు అరిచేతులు వేసి అనుకుంటే మనకు అవి ఏడన్నది క్రాక్స్ రాకుండా చాలా బాగా వస్తుంది.
మనకు పూర్ణాల కంటే ఇవి ఈజీగా చేసుకున్నాడు చిన్నపిల్లలైనా చేసేస్తారండి, అంత ఈజీ. చూడండి, అన్నీ అయ్యే విధంగా చేసుకొని ఇప్పుడు మనం పైకి ఆయిల్ పెట్టేసుకోవాలి. చూడండి, అన్నీ ఏ విధంగా చేసుకొని మనం పక్కకు పెట్టుకున్నాక నేను ఆయిల్ పెట్టేసుకున్న పైకి. చూడండి, కడాయిలో ఆయిల్ పెట్టుకొని దాన్ని బాగా వీటు కావద్దు, ఆయిల్ అన్నది ఎక్కువ కాగద్దు, మీడియం హీట్ ఉన్నప్పుడే మనం బాల్ చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ ఆయిల్ ఎక్కువ హీట్ ఉన్నప్పుడైతే మనకు పైన తొందరగా కలర్ వస్తుంది, లోపల దాకా ఉడకదు. అందుగురించే మీడియం ఫ్లేమ్లో మనం వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వీటిని రెండు వైపులా అట్లా తిప్పుకుంటా వీటిని మంచిగా వేపుకోవాలి. స్టవ్ అన్నది మీడియంలో ఉంచుకోండి, హైలో పెట్టకండి. అప్పుడే మనకు మంచి కలర్ తోటి అవి ఫ్రై అవుతాయి. చూడండి, ఆ కలర్ వస్తే సరిపోయిద్ది. మనం రెండో వాయిస్తే వేసుకుందాం. చూడండి, అన్నీ ఏ విధంగా ఎన్ని చేసుకుంటే అన్నీ అట్లా ప్రిపేర్ చేసుకొని తీసుకుంటే సరిపోతాయి. మనకు పప్పు ఉడకబెట్టుడు, పిండి విసుకుడు ఏం అవసరం లేకుండా ఈజీగా మనము ఇలా ఓసారి ట్రై చేయండి. చూడండి, ఆ కలర్ వచ్చినాక తీసేసుకుంటే సరిపోద్ది. ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళకు సర్వ్ చేయండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఎంజాయ్ చేస్తారండి, చాలా బాగుంటాయి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.